ఫ్రెండ్స్, నేను మీ సాగర్ని. తెలుగు కవి పరిచయలో భాగంగా 9th క్లాస్కు సంబంధించి ఆకాశవాది అనే పాఠంలో ఆకాశవాది ప్రకాశ్రావు రాయడం జరిగింది. ఆయన రచనలు ఎలా గుర్తుపెట్టుకుందామో ఈరోజు వచ్చేసి మనం ఈ యొక్క కోడింగ్ క్లాస్లో నేర్చుకుందాం. చూడండి, పుష్పాంజలి, అంతరంగ తరంగాలు, లోకలీల సూక్తులు, అవధాన చాటువులు, అవధాన దీపిక, అవధాన కౌముది, అవధాన వసంతము, అవధాన కళాతోరణము, ప్రత్యూష పవనాలు. మొత్తం అవ్వ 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 అని ఎక్కువ వస్తుంది కాబట్టి ఇక్కడ గమనించాలి. మన అవ్వ అనేది పక్కన పెడితే ఫస్ట్ వచ్చేసి ఇక్కడ చూడండి, వసంత కాలంలో కళాతోరణం దగ్గరికి కవ్వు అనేది వస్తుంది. వసంత కాలంలో కళాతోరణం దగ్గరికి కవ్వు అంటే ఆవు కదా, కౌ అంటే కౌముది అని అర్థం, కవ్వు అనేది వస్తుంది. దీపిక, నువ్వేం చేస్తావంటే చాట తీసుకొని, చాట అంటే బియ్యం ఇలా ఇలా చెరుక్కుంటారు చూడు, ఆ చాట తీసుకొని ఆ చాటలో పుష్పాలతో కవును ఆ పుష్పాంజలి చెయ్యి. ఆ చాటల నిండా పుష్పాలు తీసుకుని దాని నిండా దానికి దగ్గరికి వెయ్యి. అప్పుడు ఆ కవ్వు ఏమనుకుంటుందంటే, ఆ కవ్వు తన అంతరంగమున ఈ లోకములో చాలా లీలలు ఉన్నాయే అనుకుంటది. మళ్ళీ చెప్తున్నా గమనించండి, ఇక్కడ వసంత కాలంలో కళాతోరణం దగ్గరికి ఏమొస్తుంది? కవ్వు వస్తుంది. దీపిక, నువ్వేం చేస్తావంటే ఒక చాట తీసుకుని ఆ చాట నిండా పుష్పాలు తీసుకుని ఆ కవుకు పుష్పాంజలి చెయ్యి. అప్పుడు తన కవ్వు ఏమంటుందంటే తన అంతరంగంలో లోకంలో ఇన్ని లీలలు ఉన్నాయా అని అనుకుంటుంది. అసలు అవ్వ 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 వచ్చింది కదా, ఆ అవ్వ ఎవరంటే ఆ అవ్వ ప్రత్యూష. ఈ విధంగా ఆకాశవాది ప్రకాశరావు రచనలు గుర్తుపెట్టుకోవచ్చు. ఇటువంటి క్లాసులు సాగర్ లిన్సీ అనే యాప్లో 3వ తరగతి నుంచి 10వ తరగతి వరకు ప్రతి ఒక్క కవి పరిచయం, కవి పరిచయ కవికి సంబంధించిన బిరుదులు, రచనలు అప్లోడ్ చేయబడుచున్నవి. మీరు గమనించాలి. నెలలోపు కంప్లీట్ చేయబడతాయి. తక్కువ ప్రైస్తో మీకు లభిస్తున్నవి సాగర్ లిన్సీ అనే యాప్లో.